రాత్రిపూట మాత్రమే వర్షం కురిసే దేశం ఏది? Option A Japan, option B Indonesia, option C Singapore, option D Australia. Your time starts now. The correct answer is option C Singapore. చేపలు తిన్న తర్వాత ఏం తినకూడదు? ఆప్షన్ ఏ పెరుగు, ఆప్షన్ బి పాలు అన్నం, option C sweets, option D ఏది కాదు. Your time starts now. The correct answer is option A పెరుగు. ముఖ్యమంత్రి యొక్క నెల జీతం ఎంత? ఆప్షన్ ఏ 2 లక్షలు, ఆప్షన్ బి 4 లక్షలు, ఆప్షన్ సి 1 లక్ష, ఆప్షన్ డి 3 లక్షలు. Your time starts now. The correct answer is option B 4 లక్షలు. భారతదేశంలో అతిపెద్ద నగరం ఏది? Your time starts now. The answer is Calcutta. రక్తం లేని జీవి ఏది? ఆప్షన్ ఏ తాబేలు, option B jellyfish, option C ఈగ, ఆప్షన్ డి పీత. Your time starts now. The correct answer is option B jellyfish. బెండకాయ తింటే ఏమవుతుంది? ఆప్షన్ ఏ జీర్ణశక్తి పెరుగుతుంది, ఆప్షన్ బి బరువు తగ్గుతారు, ఆప్షన్ సి జ్ఞాపకశక్తి పెరుగుతుంది, ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now. The correct answer is option D పైవన్నీ. ఉదయాన్నే నిమ్మరసం తాగితే ఏ వ్యాధి అసలు రాదు? ఆప్షన్ ఏ షుగర్, ఆప్షన్ బి కిడ్నీలో రాళ్ళు, ఆప్షన్ సి క్యాన్సర్, ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now. The correct answer is option D పైవన్నీ. ఏ పండులో అన్ని విటమిన్లు ఉంటాయి? ఆప్షన్ ఏ ఆపిల్ పండు, ఆప్షన్ బి దానిమ్మ పండు, ఆప్షన్ సి బొప్పాయి పండు, ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now. The correct answer is option C బొప్పాయి పండు. ఏ సబ్బు వాడితే తొందరగా తెల్లగా అవుతారు? Option A Santoor, option B Cinthol, option C Lifebuoy, option D Mysore Sandal. Your time starts now.
The correct answer is option D Mysore sandal. పాలల్లో నీళ్లు కలపకుండా తాగితే ఏమవుతుంది? ఆప్షన్ ఏ బరువు పెరుగుతారు, ఆప్షన్ బి మొహం గ్లో అవుతుంది, ఆప్షన్ సి సన్నగా అవుతారు, ఆప్షన్ డి తెల్ల జుట్టు వస్తుంది. Your time starts now. The correct answer is option A బరువు పెరుగుతారు.